కానీ పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికకు ఉదయం ఐదు గంటలకే పోలింగ్ స్టార్ట్ అయింది. ఐదు గంటలకే పోలీసులు, తెలుగుదేశం పార్టీ గుండాలు కలిసి అన్ని గ్రామాలలోకి నేను చెప్పిన ప్రకారమే రాత్రికే ప్రవేశించడం, లేదంటే చీకట్లో మూడు గంటలకు ప్రవేశించడం. ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్ ఫారాలు ఇచ్చినారో, ఏజెంట్లుగా ఉండారో వాళ్ళ ఇళ్ల దగ్గరికి పోవడం, పోలీసులు ఈ తెలుగుదేశం పార్టీ రౌడీలు ఏజెంట్ ఫారాలు తీసుకోవడం, చించేయడం, బెదిరించడం, కొట్టడం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైనా బయటకు వచ్చే ప్రయత్నం చేస్తే పోలీసులు వాళ్ళపైన దాడి చేయడం, పోలీసులు దాడి చేయడం పోలీసు వాళ్ళు. ఆ తర్వాత స్లిప్పులన్నీ ఊర్లోని స్లిప్పులన్నీ తీసుకోవడం. కొన్ని వందల మంది, నాలుగు వందల మంది, ఐదు వందల మంది, ఒక ఆరు వందల ఓట్లు ఉండే చోట నాలుగు వందల మంది తెలుగుదేశం పార్టీ మనుషులు, ఒక నూరు మంది, నూట యాభై మంది పోలీసులు కట్టెలు పట్టుకొని తిరగడం. వీళ్ళ చేతుల్లోనేమో కట్టెలు, పోలీసుల చేతిలో లాఠీలు అంటారు. రెండు కట్టెలే, కాకపోతే పోలీసుల చేతిలో ఉంటే లాఠీ అవుతుంది, గుండా చేతిలో ఉంటే అది కట్టె అవుతుంది. ఆమె వీధులలో వీరవిహారం చేస్తా తిరుగుతూ ప్రజలను కూడా ఓటుకు రానియకుండా, ప్రజలు ఎవరు ఓటుకు వచ్చే పరిస్థితి లేదు, భయపడతా బిక్కు బిక్కుమని ఉండే పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. ఎక్కడో ఒక చిన్న కోమను, ఆ చిన్న పల్లెలో, కన్నం పల్లెలో అక్కడ ఒక అవ్వ కూడా ప్రశ్నిస్తాంది, ఏంది నాయన ఇంత దౌర్జన్యం ఇది, మా ఓటు మేము వేసుకునే పరిస్థితి లేకుండా అని చెప్పి మాట్లాడితే ఆమెను కూడా ఎత్తి ఆ లోయలో బెచ్చామని చెప్పి బెదిరించే పరిస్థితి.